నమస్తే, welcome to hmtv digital. ఒకవేళ యుద్ధం వస్తే అధినేత ఆదేశాలతో శత్రువులను వినాశనం చేస్తామని ఉత్తర కొరియా పేర్కొంది. కొరియన్ యుద్ధ విరమణ వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో సైనిక ఉన్నతాధికారులు ఈ వ్యాఖ్యలు చేశారు. కిమ్ జోంగ్ ఉన్ పాల్గొన్న ఆ భేటీలో సైనిక అధికారులు ఈ విధంగా స్పందించినట్లు ఉత్తర కొరియా అధికారిక మీడియా వెల్లడించింది. అణుయుద్ధానికి అమెరికా, దక్షిణ కొరియాలు రెచ్చగొడుతున్నాయని, ఈ తరుణంలో అధినేత ఆదేశాలతో ఎటువంటి ఆలస్యం లేకుండా శత్రువుగా పూర్తిగా నాశనం చేసేందుకు అవసరమైన యుద్ధ సామర్థ్యాలను మరింత బలోపేతం చేసుకుంటామని ఉత్తర కొరియా సైనిక అధికారులు ప్రతిజ్ఞ చేశారు. దక్షిణ కొరియాతో మూడేళ్ల యుద్ధానికి విరమిస్తూ అమెరికా, చైనాలతో జూలై 27, 1953న ఉత్తర కొరియా ఓ తాత్కాలిక సంధి చేసుకుంది. జూలై 27న విక్టరీ దినోత్సవంగా ఉత్తర కొరియా ఉత్సవాలు నిర్వహించుకుంటుంది. అయితే దక్షిణ కొరియా మాత్రం ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించదు. అయితే అది కేవలం తాత్కాలిక సంధిగానే పరిగణిస్తున్నారు. ఒప్పందం జరగకపోవడంతో సాంకేతికంగా ఇరుపక్షాలు ఇంకా యుద్ధంలో ఉన్నట్లేనని భావిస్తున్నారు. మరోవైపు కొంతకాలంగా అమెరికా, ఉత్తర కొరియా మధ్య దౌత్య సంబంధాలు లేకపోవడంతో పాటు అణు నిరాయుధీకరణపై 2019 నుంచి చర్చలు కూడా నిలిచిపోయాయి. అమెరికా అధ్యక్షుడిగా కొత్తగా ఎవరు వచ్చినా ఈ పరిణామంలో మార్పు ఉంటుందని ఆశించడం లేదని ఉత్తర కొరియా ఇటీవల పేర్కొంది.